నేను doctor Satish Kasturi, ENT surgeon, Rohini nursing home అధినేతను, సిద్దిపేట వాస్తవ్యుని. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సివికే మాల్ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి గౌరవనీయులు మిత్రుడు చిరంజీవి కుమరకుంట రమేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ సివికే ఫ్యాషన్స్ అనేటువంటి ఈ వస్త్ర ప్రపంచానికి మరి అందరి యొక్క సహకారాలు కూడా ఉండాలి, ఆశీర్వచనాలు ఉండాలి అని చెప్పి మీ అందరి పక్షాన కోరుకుంటూ, మరి ఎన్నో దశాబ్దాల నుండి ఈ వస్త్ర సేవలు అందిస్తున్నటువంటి వారి తండ్రి గారికి సంబంధించి చిరపరిచితులు వారు. సిద్దిపేటలో వారు తెలియనటువంటి వారు ఉండరు. టైలరింగ్ ప్రపంచంలో వారికి వారే సాటి. సివికే టైలర్స్ అనేటువంటి సంస్థను దశాబ్దాల క్రింద ప్రారంభించి అద్భుతమైనటువంటి సేవలను సిద్దిపేట ప్రజలకు అందించినటువంటి సివికే గారి సంస్థ ద్వారా వస్తున్నటువంటి ఈ సివికే ఫ్యాషన్స్ను మరి అందరూ కూడా ఆశీర్వదించి వారి పురోగభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మరి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా ధన్యవాదాలు సంస్థ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ దేవేందర్, సీనియర్ హోమియోపతి జిల్లా ఉపాధ్యక్షులు, పద్మశాలి సంఘానికి సిద్దిపేట. మొదటగా రమేష్ గారికి శుభాకాంక్షలు. సివికే ఫ్యాషన్స్ అధినేత అయినటువంటి రమేష్ గారికి మా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
చీకోటి శ్రీనివాస్, నిక్నేమ్ హనుమాన్ శ్రీనివాస్. మా మిత్రుడు సివికే రమేష్ గారు నూతన భవనంలోకి మార్చిన సందర్భంగా ఆయనకు అద్భుతం సివికే ఫ్యాషన్స్ నూతనంగా ఇది ప్రారంభోత్సవం వల్ల సొంత భవనంలోకి మార్చిన సందర్భంగా మంచి లాభాలు కలగాలని ఆశిస్తున్నాను.
నా పేరు బైరి శ్రీనివాస్. మాకు కూడా పవర్ లూమ్స్ ఉండే కొత్త బస్ స్టాండ్ దగ్గర. సివికే ఫ్యాషన్స్ అధినేత కుమ్మరికుంట రమేష్ గారికి శుభాభినందనలు. ఆయన ఇంకా పైకి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను.
నా పేరు చింతల సుధాకర్. నేను ఆర్టిస్ట్, ఇక్కడ భార్గవార్స్ అని ఆర్టిస్టు. దాదాపు 28-30 సంవత్సరాల నుంచి నేను పెయింటింగ్ చేస్తున్నాను సిద్దిపేటలో. నెక్స్ట్ ఇప్పుడు మా సివికే టైలరు రమేష్ గారిది ప్రారంభోత్సవానికి మేము ఇక్కడికి వచ్చినాము. ఫ్యాషన్ షో ఈరోజు ప్రారంభోత్సవానికి హరీష్ రావు కూడా వస్తున్నాడు. దాని సందర్భంలో నేను కూడా వచ్చినాను. ఇక్కడ ఫ్యాషన్కి సంబంధించిన బట్టలు కానీ వెరైటీస్ కానీ బ్యూటిఫుల్, సిద్దిపేటలో ఎక్కడ షాపింగ్ మాల్లో లేని వెరైటీస్ ఇక్కడ బాగుంటాయి. తర్వాత రేటు కూడా రీజనబుల్ ఉంటుంది. వాళ్ళు ఈరోజు ఓపెనింగ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు జరపడం జరుగుతుంది. నెక్స్ట్ వాళ్లకు రోజు రోజు దినాభివృద్ధికి వాళ్ళకు మంచిగా జరగాలి. మంచిగా ప్రారంభోత్సవానికి ఈరోజు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
మా పేరు రాగిశెట్టి పెంటే. మేము retired LIC development officer, Siddipet. అయితే నూతన సివికే ఫ్యాషన్స్ వారి నూతన వస్త్రాలయము ఓపెనింగ్ సందర్భంగా నేను శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి ఇంతకుముందు కూడా సివికే టెల్ అంటే సిద్దిపేటలో వస్త్రాలయం అంటే చాలా ఫేమస్. అందు గురించి ఇప్పుడు మరింత శోభనిచ్చే విధంగా దీన్ని మంచి అందంగా తయారు చేసి మళ్ళీ మంచి కస్టమర్స్కు మంచి నాణ్యమైన ఇది వస్త్రాలను అందించుకుంటూ సరసమైన ధరలకు అందిస్తూ ఉన్నారు. మరి అటువంటిది వస్త్రాలయము మంచి అభివృద్ధి కావాలని చెప్పి, మరి కస్టమర్స్ కూడా మంచి అనుకూలమైన ప్రదేశం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
నా పేరు చిలవేని ఆనంద్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నా కమిషనర్ ఆఫీస్లో. గత 50 సంవత్సరాల నుంచి వీళ్ళు సివికే టైలర్ పేరుతో వీళ్ళు సేవలు అందిస్తున్నారు సిద్దిపేట టౌన్లో. ఇప్పుడు నూతన వస్త్రాలయం ఓపెన్ చేసారు వాళ్ళ సొంత బిల్డింగ్లో. సివికే ఫ్యాషన్స్ పేరు మీద మంచి నాణ్యమైన వస్త్రాలను అందిస్తున్నారు. అలాగనే స్టిచ్చింగ్తో పాటు మిగతా పెళ్లికి సంబంధించిన అనేక వస్త్రాలను కూడా వాళ్ళు అందిస్తున్నారు.
నా పేరు కొండం శ్రీకాంత్ రెడ్డి. నేను స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా జెడ్పిహెచ్ఎస్ హమ్దీపూర్లో పనిచేస్తున్నాను. ఈ సివికే టైలర్స్ మరియు సివికే మెన్స్ క్లబ్తో సంబంధం మాకు కనీసం ఒక 35 సంవత్సరాల అనుబంధము. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ సివికే టైలర్స్లో వచ్చి కూర్చొని అంకుల్ గారితో చక్కగా ముచ్చటిస్తూ వారి యొక్క సూచనలు సలహాలతోని మేము ఎదగడం జరిగింది. అంతేకాకుండా వారు ఎదగడమే కాకుండా వారి సూచనలతోని మేము ఎదగడమే కాకుండా వాళ్ళ పిల్లల్ని కూడా మంచి మార్గంలో ఉంచారు. వాళ్ళ పెద్ద కొడుకు రకరకాల వ్యాపార రంగాల్లో ముందడుగు వేస్తూ కొమ్మలకంటి రమేష్ అనే పేరు కలిగిన మా మిత్రుడు సామాజిక సేవతో పాటు ఇటు వ్యాపార రంగంలో నానా యొక్క వృత్తిని కొనసాగిస్తూ కుట్టడమే కాదు మనమే బట్టలు కూడా అందించి నాణ్యమైన బట్టలతో పాటు నాణ్యమైన కుట్టును కూడా అందించాలనే ఒక సత్సంకల్పంతో ఒక 6 సంవత్సరాల కింద సివికే మెన్స్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు సివికే ఫ్యాషన్గా ఎదిగింది. ఇలాగే మూడు పూలు ఆరు కాయలుగా ఈ సివికే ఫ్యాషన్స్ ఎదిగి ఇంకా పెద్ద షోరూమ్, మన పెద్ద పెద్ద బ్రాండ్ షోరూమ్లను తలదన్నేలాగా ఎదగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మా మిత్రునికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
గడ్డమీది భాస్కర్, నేను స్కూల్ అసిస్టెంట్గా మందపల్లి హై స్కూల్లో పనిచేస్తున్నా. సివికే టైలర్ నాకు చిన్నప్పటి నుండి తెలుసు. అక్కడనే చాలాసార్లు నేను కుట్టించుకున్నా. మంచి నాణ్యతతో కూడిన బట్టలు ఇవ్వడం మరి కుట్టించడం జరుగుతుంది. ఈ కొత్త షాప్ పెట్టినందుకు అలా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
నా పేరు విజయేందర్. నేను ఇక్కడ మామూలుగా ఇంతకుముందు ఒక 2-3 టైమ్స్ వీళ్ళ పాత షాప్లో ఇట్లా తీసుకున్నాను. బాగుంటాయి క్లాస్ కానీ సంథింగ్ ఏదైనా. మేము మా స్టాఫ్ గిట్ల అందరం వచ్చి ఇక్కడ తీసుకుంటాం, బాగుంటాయి.
I am Pavan Kumar from Raymond Lifestyle Limited. I am the area manager for Telangana Suiting Division. So first of all, I would like to congratulate CVK Fashions for opening up their own, larger premises in their own building. And CVK Fashions is our authorized suiting dealer for Siddipet as of now. And if people come here, they would be able to get a vast range of Raymond products as well as entire suiting range. Okay, from starting from lower prices to higher prices, entire range. And I wish people, Siddipet people and nearby crowd reach out to CVK Fashions to buy our products.